Hi friends, how are you? ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఒరిస్సాలో ఉండే ప్రజలు, అంటే ఒరిస్సాలో ఉండే జనమంతా కూడా ఎలా బ్రతుకుతారు, ఎలా ఉంటారు, వాళ్ళ జీవన విధానాలు ఏంటి తెలుసుకుందాం. నేనైతే ఇప్పుడు ఒక విలేజ్లో ఉన్నాను అనమాట. ఈ విలేజ్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ రోడ్లు అయితే కూడా బాగుంటాయి. ప్రతి విలేజ్లో కూడా ప్రతిదీ కూడా రోడ్డు అంతా బాగుంటుంది అనమాట. మొత్తం సీసీ రోడ్డే ఉంటుంది. ఇదొకటే మనకి ప్లస్ అని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉండే ఏరియాలో ఇల్లు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ ఇదంతా కట్టడం కూడా గ్యాప్ లేకుండా పక్క పక్కనే కడతారన్నమాట ఇళ్ళన్నీ. చూడండి ఎలా కట్టారో. ఇక్కడ పక్కనే గ్యాప్ కూడా ఉండదన్నమాట, అలా ఉంటాయి. దాదాపు విజయనగరం వాసులు కూడా అలాగే కట్టుకుంటారు, ఎందుకంటే స్టేట్ దగ్గరలో ఉంటుంది కాబట్టి ఒరిస్సాకి. ఇక్కడ మనం బోర్డు మీద చూసుకున్నట్టయితే ఊర్లు పేర్లు కూడా వెరైటీగా ఉంటాయి. చూడండి, సంపికోట అంట. హిందీ భాషని తిరిగేసి రాసినట్టుగా ఉంటుందన్నమాట బోర్డు మీద పేరు కూడా. ఇక్కడ పంట పొలాలు కనబడుతున్నాయి కదా, ఆ పంట పొలాలు చాలా రేరుగా ఉంటాయి అన్నమాట. అక్కడక్కడే ఉంటాయి, ఎందుకంటే పంట చాలా తక్కువ అక్కడ పండించడం. సో ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా అయితే ఇంకో విలేజ్కి వెళ్ళిపోదాం, అది ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ కూడా జనం తక్కువగా ఉన్నారనమాట. అందరూ పనులకి వెళ్ళిపోతారు, వాళ్ళ వాళ్ళ పనుల్లో చాలా బిజీగా అయితే ఉంటారనమాట. ఇక్కడ ఆదివాసులు ఎలా ఉంటారంటే తమ పనులకి, అంటే తమ సొంత పనులు ఉంటాయి కదా, అవి వాటిని ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. బయట పనుల కంటే కూడా దాని మీద ఎక్కువ ఆధారపడతారనమాట. మీకు పోడు భూములు అంటే తెలుసు కదా, పోడు భూములు అంటే ఇలాగే ఉంటాయి అన్నమాట. చూపిస్తాను ఎలా ఉంటాయి ఇప్పుడు. ఆ పోడు భూములు ఎలా ఉంటాయంటే ఒకసారి చూడండి. ఇగో ఇదంతా ఒక న్యాచురల్గా ఉండే ప్లేస్ కదా, దీన్నంతా దున్నుకొని వాళ్ళు సాగు చేసుకొని దాని మీద ఆధారపడతారనమాట, పంటలన్నీ పండించుకొని. అదిగో చూడండి, ప్యూర్ ఒరిజినల్ జీనుగు చెట్టు కళ్ళు అనమాట. చాలా బాగుంటుంది. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను దాని గురించి, దాని యొక్క ఉపయోగాలు కూడా చెప్తాను అనమాట. మరి ఈ విలేజ్లో ఎవరున్నారు? పిల్లలు పిడుగులు అన్నట్టుగా వాళ్ళు తప్ప ఇంకెవ్వరు లేరు ఇక్కడ. మరి చూద్దాం అనుకుంటే ఎక్కడ ఎవరు కనిపించట్లేదు అనమాట. ఎందుకంటే చెప్పాను కదా, వీళ్ళు ఎప్పుడూ కూడా ఇంటి దగ్గర ఉండరు. ఆ కొండపైకి ఎక్కి ఆ పోడు భూములను సాగు చేసుకుంటూ వాటి మీద కాలం వెల్లదీస్తూ ఉంటారు. ఆ పంట ఈ పంట పండించుకుంటూ ఎప్పుడు బిజీగా ఉంటారన్నమాట. ఇక్కడ ఒరియా భాషను అయితే పక్కా నేర్చుకోవాలి, లేకపోతే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది. చూడండి ఇక్కడ ఎలా ఉందో, చుట్టూ కూడా చుట్టూ కొండలు ఉంటాయన్నమాట. కొండలు భలే ఉంటాయి అసలు చూడడానికి. లొకేషన్స్ అయితే సూపర్ అనమాట. బ్యూటిఫుల్ నేచర్, ఎంత అందంగా అయితే ఎక్కడ ఉండదన్నమాట. ఇక్కడ ప్రజలైతే ఎక్కువగా పత్తి పంట మీద బాగా ఆధారపడతారనమాట. పత్తి పంట ఒకటే కాదు, ఇంకా చూసుకుంటే నువ్వులు, సజ్జలు, రాగులు అలాంటివి కూడా పండిస్తారు. చాలా రేర్ అనమాట మన సైడ్ అయితే పండించడం ఇలాంటి పంటలు. నెక్స్ట్ అయితే ఇంకో విలేజ్కి వెళ్దాం. ఇంకో ఊర్లోకి అయితే వచ్చేసాం. ఈ ఊరు చూసుకున్నట్లయితే చూడండి ఎలా ఉందో. ఇక్కడ కొంచెం పర్వాలేదు, కొంచెం రిచ్గానే ఉంది ఏరియా. కానీ ఇది ఒక్కటే కనబడుతుంది నాకైతే, ఎక్కడ అయితే కనిపించలేదు అంత రిచ్గా. ఉన్న ఊర్లలో కొంచెం ఇదే కొంచెం బెస్ట్ ఊర్లా ఉంది. ఈ ఊరి పేరు అయితే బిల్లేష్ అనమాట. పేర్లు కూడా వెరైటీగా ఉంటాయి.
ఇక్కడ జనాభా ఏంటంటే ఉదయం 6 గంటలకు పనికి వెళ్ళిపోతారనమాట. ఉదయం 6 గంటలకు పనిలో పడిపోతే కనుక మళ్ళీ 11 గంటల వరకు రారు. ఆ టైంకి మనం అందుకోగలిగితే వాళ్ళని మనం రీచ్ అవ్వచ్చు. లేదంటే మిస్ అయ్యారంటే చిన్న చిన్న వ్యాపారస్తులకైతే చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. వాళ్ళు ఏ టైంలో వచ్చినా ఉండరు కాబట్టి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ గిరిజనులు అయితే ఒకరికొకరు సాయం చేసుకుంటూ భలే ముందుకు వెళ్ళిపోతుంటారు అనమాట. వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినా కూడా ఆ సమస్య అందరిది కాదు, నా ఒక్కడిది, నేను కూడా దాంట్లో ఉన్నానని ఆలోచించేది వాళ్ళు మాత్రమే. చాలా పాజిటివ్గా ఉంటారనమాట. అదొక పాజిటివ్ ఎనర్జీ అని చెప్పొచ్చు. ఇక్కడ ఆదివాసులకి ఎక్కువగా ఏ టైంలో సంపాదన ఉంటుందంటే ఫిబ్రవరి టైంలో ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఆ టైంలో అయితే పత్తి అవి బాగా పండుతాయి అన్నమాట. ఆ టైంలో పత్తి ఒకటే కాకుండా ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి రాగులు, సజ్జలు కూడా బాగా పండుతాయి కాబట్టి ఆ టైంలో ఎక్కువగా ఉంటాయి. సంవత్సరం సంపాదన ఒకేసారి సంపాదించుకుంటారనమాట. వీళ్ళు ఎక్కువగా తినేది రాగులు, సజ్జలు అంతే. తర్వాత ఎక్కువగా తీసుకోరు, రైస్ కూడా తక్కువ అనమాట. ఇక్కడ కొండగాలిని పీల్చుకుంటూ ఆ వెదర్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా గడిపేయచ్చు అనమాట. అంత బాగుంటుంది ఇక్కడ. లొకేషన్స్ అయితే సూపర్ అనమాట. సూపర్ అంటే సూపర్. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలాంటి ఒరిస్సా స్టేట్కి వచ్చినప్పుడు ఇలాంటి ప్లేస్ని విజిట్ చేసి వెళ్ళండి. చాలా బాగుంటుంది. లొకేషన్స్ పరంగా కానీ మనకి స్వచ్ఛమైన గాలి కానీ అంత బాగుంటుంది అనమాట ఈ ఏరియాలో. ఇది ఫ్రెండ్స్ వీళ్ళ యొక్క వ్యక్తిగత జీవితం ఎలా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.